ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే ఎక్కడికెక్కడికి గుంటలు గుంటలుగా ఉంది వ్యవస్థ మొత్తం అంతా. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి చోట గ్రామం ఎగ్జాంపుల్ మనం ఎక్కడ తీసుకోకర్లా, తెనాలి రోడ్డు చూసారా, అది వచ్చేసరికి చాలా అభివృద్ధి ఎలా ఉందంటే క్షణంలో. నేను మొన్న రీసెంట్గా వెళ్ళాను. అంత గత ప్రభుత్వంలో వెళ్ళినప్పుడు వచ్చేసరికి కింద కారుకి బాడీకి కింద తగిలేసి చాలా ఇబ్బందులు పడి ఏంట్రా బాబు మనకి పరిస్థితి అనే దారుణమైన పరిస్థితుల్లో నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వచ్చారో ఆయన రాగానే రోడ్డు మరమ్మతులు అన్నీ మొత్తం కూడా కంప్లీట్గా విజయవాడ నుంచి తెనాలి వరకు కంప్లీట్ రోడ్డు అనమాట వేసి అభివృద్ధి బాటలోకి తీసుకెళ్తా. జస్ట్ ఇది ఒక ఎగ్జాంపుల్ అనమాట.
అంటే వైసీపీలు అంటున్నారు ఈయన సంక్రాంతిలోపు రోడ్లు పూర్తి చేస్తున్నారు, అక్కడక్కడ ఇంకా అసలు రోడ్లే పూర్తి చేయలేదు, వర్షం వచ్చిందంటే గుంతలు.
ఎందుకు చేయాల? గత 5 సంవత్సరాల్లో కొడాలి నాని ఉన్నాడు. గుడివాడ ఎగ్జాంపుల్ తీసుకుందాం, కంకిపాడు దగ్గర నుంచి గుడివాడ రోడ్డు ఎలా ఉంది మీకు తెలియదా? మరి ఆ రోడ్డు అంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇప్పుడే సార్ లాస్ట్ 5 ఏళ్లలో కనీసం అట్లీస్ట్ గుంటలు కూడా పొడవలేదు కదా కొడాలి నాని. ఏం చేశాడు ఎమ్మెల్యే? ఎమ్మెల్యే గుండా ఏం చేస్తున్నాడు కొడాలి నాని అసలు? ఏదో నోట్లో గుట్టగా వేసుకున్న వాళ్ళకి వచ్చి ఆడిని ఆడిని వీడిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని వీళ్ళ ఇంట్లో వాళ్ళని తిట్టుకోవటం చెప్తే ఏముంది?
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రోడ్లు సరిగ్గా లేవు అని వైసీపీలు మాట్లాడుతున్నారు.
ఎక్కడ దాకా ఎందుకు సార్, మన 5 రూట్లో రండి. లాస్ట్ 5 మనం ఎక్కడ దాకా మనం విజయవాడలో మాట్లాడుకుందాం, సెంట్రల్ నియోజకవర్గంలో మాట్లాడుకుందాం. 5వ నెంబర్ రోడ్డు తార్ రోడ్డు ఉందో లేదో చూసుకుందాం. లాస్ట్ 5 ఏళ్లలో ఏముంది అక్కడ? తార్ రోడ్డు ఎక్కడ ఉంది? మొత్తం సిమెంట్ రోడ్డు, గుంటల రోడ్లు 5 ఏళ్లలో. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వేశారు కదా, రోడ్డు వేశారు కదా. అభివృద్ధి జస్ట్ ఎగ్జాంపుల్ ఎక్కడో అక్కర్లేదండి. అభివృద్ధి ఇక్కడ అంతకుముందు గుంటల్లో వెళ్ళి రోడ్డు మీద యాక్సిడెంట్లు అయి పడిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు, ఇప్పుడు బాగానే ఉంది కదా.
నిర్మాణం చేయటంపై యువతగా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా ఆనందకరంగా ఉందండి. ఎందుకంటే ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్ళటం, లేకపోతే చెన్నై వెళ్ళాలి, లేకపోతే హైదరాబాద్ వెళ్ళి ఇక్కడ ఉండి ఎంప్లాయీస్ అందరికీ కూడా అక్కడికి వెళ్తారు. అదేదో ఇక్కడ IT రంగం అంతా కూడా ఇక్కడ డెవలప్మెంట్ అయితే ఏపీ ముందు అభివృద్ధిలోకి వస్తుంది. లాస్ట్ గత 5 ఏళ్లలో 3 రాజధానులు అని చెప్పేసి అందరికీ చుక్కలు చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది మంచి సరైన గుణపాఠం కూడా అనమాట. అభివృద్ధి ఏంటనేది ఇప్పుడు చూస్తాడు చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారు.
అంటే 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 ఒక ఇటుకు కూడా కట్టలేదు, అమరావతి పేరు చెప్పి 12 నెలలు అవుతుంది, ఇంకా ఒక ఇటుకు కూడా కట్టలేదు, అది ఇది అని అమరావతిని వాళ్ళ కావాల్సిన వాళ్ళకి దారాదత్తం చేయడానికి అమరావతి నిర్మాణం చేపడుతున్నారు.
ఇప్పుడు మనం విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే దారిలో ఎన్ని కన్స్ట్రక్షన్లు ఆగిపోయినాయి, ఎన్ని IT రంగం కంపెనీలు ఆగిపోయినాయి. నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సంవత్సరానికి అన్ని ఓపెనింగ్లకి రెడీగా ఉన్నాయి. ఇది చాలా సార్ బెస్ట్ ఎగ్జాంపుల్. ఎక్కడో వెళ్ళి తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడ వదిలేసి మొత్తం అందరూ వెళ్ళి అక్కడ జాబులు చేసి తిని తినక ఇబ్బంది పడుతున్న సాఫ్ట్వేర్ కంపెనీలు ఎంప్లాయ్మెంట్ కోసం ఇక్కడ వదిలేసి అటు వెళ్తున్నారు. వాళ్ళందరికీ ఇక్కడ అమరావతి ఇటు పక్కన వైజాగ్ చూసుకుంటే ఇటు పక్కన వైజాగ్లో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరికిద్ది, తల్లిదండ్రులకి దగ్గరగా ఉంటారు, ఇంటి భోజనం తింటారు.
అంటే ఇప్పుడు వైసీపీలు అంటున్నారు, అంటే కంపెనీలు రానివ్వకోకుండా కొంచెం మంది వైసీపీలు
గన్నవరం దగ్గర HCL company ఎవరు తీసుకొచ్చారు? nara lokesh గారు తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి, నేను ఆయనకి స్ట్రైట్గా ఒక క్వశ్చన్ వేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్వశ్చన్ ఏంటంటే, ఆయన లాస్ట్ 5 ఏళ్లలో ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడు? సాఫ్ట్వేర్ కంపెనీలు ఎన్ని తీసుకొచ్చాడు? ఆయన ఏం డెవలప్మెంట్ చేశాడు?
అంటే వైసీపీలు అంటున్నారు వీళ్ళు టీకి ఇడ్లీకి కూడా రాని తక్కువ రేట్లకి భూములు కట్టబెడుతున్నారు వీళ్ళు, అది ఇది మాట్లాడుతున్నారు.
సార్, కంపెనీలు వచ్చేసరికి అభివృద్ధి, మీకు మళ్ళీ చెప్తున్నాను, కంపెనీలు వచ్చేసరికి సాఫ్ట్వేర్ రంగంలో ఫ్రీగా భూములు ఇస్తున్నారు అంటే డెవలప్మెంట్ కోసం ఇవ్వచ్చు. అక్కడ జీవనోపాధి చాలామందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది, కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది. అక్కడ అమౌంట్ అనేది సర్క్యులేషన్ అయ్యి అక్కడ డెవలప్మెంట్ అయ్యిద్ది. ఎక్కడో వెళ్ళి మన పక్క రాష్ట్రాల్లో పనిచేస్తుంటే ఆ రాష్ట్రం బాగుపడిద్ది తప్పితే మనకి ఇక్కడ ఇది అవ్వదుగా. ఇక్కడ ఎప్పటికీ ఇలాగే ఉండిపోతున్నాంగా.
అంటే ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయకుండా వైసీపీ చూస్తుందంటారా?
100% అది 100% 100.
అంటే కావాలంటే ఈ చంద్రబాబు నాయుడే కావాలని వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భూములు దారాదత్తం చేస్తున్నారు, డబ్బులు అన్ని ప్రజలకి వచ్చిన పథకాలు ఒక్కొక్కటి అమరావతికే మొత్తం డబ్బులు ఇస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు.
అలాగే ఎందుకు రేపు అమ్మ కూడా వేస్తున్నారు కదా, ఆల్రెడీ చెప్పారు, మీటింగ్లో చెప్పారు. ఆయన అన్న పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడే సంవత్సరమే కదా అయ్యింది, వస్తుంది, కంగారు ఏముంది? ఆయన మాట ఇచ్చారంటే ఖచ్చితంగా చేస్తారు, మాకైతే నమ్మకం ఉంది.
అమరావతి పునర్నిర్మాణం మోడీ గారు వచ్చి చేశారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మోడీ గారు ఈ రోజున భారతదేశంలో బలమైన నాయకుడు. ప్రపంచ దేశాలు కూడా మోడీ గారి వైపు చూస్తున్నాయి. అలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమరావతికి వచ్చి ఆయన ప్రత్యక్షంగా పాల్గొని, నేను మీకున్నాను, అన్ని రకాలుగా అండగా ఉంటాను, మీరు ముందుకు దూసుకెళ్ళండి ఏ పనికైనా అని చెప్పి ఆయన ఒక మనోధైర్యాన్ని ఇచ్చారు. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాలాంటి వాళ్ళందరూ కూడాను ఆంధ్రప్రదేశ్ మరింత ముందుకు వెళుతుందని, ఎంతో అభివృద్ధి చెందుతుందని, మా తరానికి కాకపోయినా మా తర్వాత తరానికి అది ఫలాలు అందిస్తుందని మాకు నమ్మకం కలిగింది.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణం చేస్తారు నమ్మకం మీకు ఉందా?
100% నమ్మకం ఉందండి, చేయగలడు.
ఎలా ఎలా అంటారు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం కానీ, ఆయన అనుభవం కానీ, ఆయనకున్నటువంటి మానసిక బలం కానీ, శారీరక బలం కానీ, ఇవన్నీ కలిపితే అమరావతిని అభివృద్ధి చేయగలరు అనే నమ్మకం మాకు కలిగింది. కాబట్టి మేము కూడా దాని వైపు చూస్తూ ఉన్నాము.
అంటే కొంతమంది వైసీపీ వాళ్ళు గారు అంటారు వరదలు వస్తే మునిగిపోయే, కృష్ణానది కరకట్ట పక్కన అమరావతి వరదలు వచ్చిందంటే మునిగిపోతుంది, అక్కడ నిర్మాణం.
ఏమండి వరదలు వస్తే మునిగిపోతే, వరదలు వస్తే మునిగిపోతాయి అని చెప్తున్నారు. చెరువు కట్టలను తోలుకుపోయి ఆ మట్టి అంతా తీసుకెళ్ళి అమ్మేసుకుంది వాళ్ళు.
ఆ చెరువు కట్ట ఇప్పుడు పూర్వకాలం చెరువు కట్టలు ఉండేయండి. నాకు తెలిసి విజయవాడలో కొన్ని కట్ట ప్రాంతాలు ఉండేవి, కరకట్ట ప్రాంతాలని. అవేంటంటే బ్యారేజీలు అవి లేని రోజుల్లో వరదలు వస్తే ఊర్లోకి రాకుండా కట్టలు ఉండేవి. ఆ కట్టలను కూడా తవ్వేసుకుని వాళ్ళు మట్టి అమ్మేసుకున్నారు.
అంటే సార్, ఇప్పుడు అమరావతి నిర్మాణం చేయటం వల్ల ఉపాధి దొరికిద్దంట యువతకి.
ఏమండి, నాకు తెలిసినంతవరకు ఒకప్పుడు హైదరాబాద్ వెళ్తే వీడు ఆంధ్రావాడు అనేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి సారథ్యం వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఆంధ్రావాడు లేడు, హైదరాబాదీ లేడు. మొత్తం ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలది అన్నట్లుగా హైదరాబాద్ ఆస్తి అన్నట్టుగా తయారు చేశారు. ఆ రోజున విజన్ 2020 అని చెప్పి ఆ రోజున చెప్తే చాలామంది హేళన చేశారు. ఆ విజన్ 2020 ఈ రోజున హైదరాబాద్లో అభివృద్ధి చెంది వాళ్ళకి తెలంగాణ మొత్తానికి హైదరాబాద్ ఆదాయమే ప్రధాన వనరులు. అలాగా హైదరాబాద్లాగా అభివృద్ధి చెందాలంటే మనకి టైం పడుతుంది. ఈ రోజు రాత్రికి నిర్మాణం జరిగిపోదు. రాత్రి రాత్రి నిర్మాణం జరిగితే
అంటే వైసీపీలు అంటున్నారు ఇది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి భూములు దారాదత్తం చేసుకుని అమరావతి పేరు చెప్పుకుని ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బుని అమరావతికి తరలిస్తున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమండి, ప్రజలకి ఇవ్వవలసిన డబ్బు అమరావతికి తరలిస్తున్నారు, చేస్తున్నారు అనేది ఈ పనికి మాలని ఆలోచనలు లేనటువంటి వాళ్ళు మాట్లాడండి. అవి ఇప్పుడు ఇప్పుడెప్పుడే పడుతున్నాయండి. ఈ భూ బకాసురులు అని చెప్పి రాబందుల్లాగా భూముల మీద వాలిపోయి కొన్ని వేల ఎకరాల్ని గొంతు మీద కత్తి పెట్టి రాసుకున్నటువంటి సందర్భాలు వాళ్ళకుండి. ఆ భూదాహం వాళ్ళకి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకిలాగా చీప్ ట్రిక్స్ను, చీప్ మెంటాలిటీ, చీప్ ట్రాక్టర్లను చేయరు. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా చెప్పాలంటే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండటం 6 కోట్ల ఆంధ్రులకి ఎంతో అవసరము, ఎంతో మంచిది కూడాను. అలాంటి నాయకుడు దొరకడం కూడాను చాలా అవసరం, మంచిది కూడాను.
రోడ్లు ఎలా ఉన్నాయి? గతంలో ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
గతంలో ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఎంత గొప్పగా ఉండేవంటే డెలివరీ, ఫ్రీ డెలివరీ అంటే డెలివరీకి ఖర్చు లేని విధంగా ఉండేది. అంటే ఒక 9 నెలలు నిండినటువంటి ఒక స్త్రీ రోడ్ల మీద ఒక ఆటోలో వెళుతుంటే హాస్పిటల్కి వెళ్ళకముందే డెలివరీ అయిపోయేది. అంటే అంత కుదుపులతోటి ఉయ్యాల జంపాలలాగా ఊగుతూ సాగుతూ ఉండేవి రోడ్లు. ఇప్పుడు రోడ్లు గంటకి ఇంతకుముందు 30 కిలోమీటర్లు వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు అదే గంటలో 100 కిలోమీటర్ల దూరం వెళ్ళగలుగుతున్నాం.
అంటే ఇప్పుడు అంటే రోడ్లు సరిగ్గా లేవు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా సరిగ్గా వేయలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఏమండి, కళ్ళు లేని కబోదులు బోలెడంత మంది మాట్లాడుతూ ఉంటారండి, పని పాట లేని వాళ్ళు. ఏమంటే ఎప్పుడైనా కానీ వాస్తవాలను ఒప్పుకోవాలి. వాస్తవాలను ఒప్పుకోకుండా ఏదో నోరు ఉంది కదా అని చెప్పి మాట్లాడితే ప్రజలు దాన్ని ఇంట్రెస్ట్గా చూస్తారు అని అనుకోవటం ఉట్టి మాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే లైక్లు ఎక్కువ వచ్చినాయా లేవా, నాకు ఈ పెట్టారా లేదా అని చూసేవాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు అనుకుంటున్నారు చూసినంత మాత్రం అది నచ్చి చూడటం కాదు, ఏదో వచ్చిందో చూద్దాం టైంపాస్ కోసం బస్సులో కూర్చున్నవాడు, ట్రైన్లో కూర్చున్నవాడు, ఎవరి కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నవాడు చూస్తూ ఉంటాడు. ఇవన్నీ చూసి చూడంగానే టిక్కు పడుతుంది. టిక్కు పడంగానే అబ్బో నన్ను చూశారు అని నాకు రేటింగ్ బాగుంది అనుకుంటాడు. వాస్తవంగా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారి సారథ్యంలో ప్రతి ఒక్క రోడ్డు కూడాను అద్దంలాగా మెరిసిపోతుంది.
అంటే రోడ్లు ఎక్కడ వర్షం ఉండదు, వర్షం వస్తుంటే వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు, ఎక్కడికక్కడ గుంతలు ఉన్నాయి, ఇదే మీరు సంక్రాంతి కల్లా రోడ్లు వేస్తానన్నది ఇప్పుడు ఏంటి చూశారు కదా అని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం పెట్టారు.
అంటే వారు ఎవరైనా కానీ ముందుకు వస్తే, నా ముందుకు వస్తే నా వెహికల్ ఎక్కించుకొని వాళ్ళకి విజయవాడలో ఏ ఏ రోడ్లు ఇంతకుముందు గోతులు ఉన్నాయి, ఏ ఏ రోడ్లు వేశారు, ఏ ఏ రోడ్లు ఇంకా వేస్తూ ఉన్నారు, ఎక్కడెక్కడ రోడ్లు నిర్మాణం జరుగుతుంది వారికి చూపిస్తాను నేను నా ఖర్చుతోటి. అంతేగాని ఏదో మాట్లాడామో చేసామో, ప్రతిపక్షం ఉన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటైనా ఏదేమైనా సరే నిర్మాణాత్మకమైనటువంటిది ఉండాలి తప్ప ఏంటి విధ్వంసకరమైనటువంటి ఆలోచనలతోటి, దుష్ట ఆలోచనలతోటి చేసే ఆలోచన వాళ్ళు చేసిన పరిపాలన కాదు ఇది.